నమస్తే అండి. శ్రీమంత్కి మ్యారేజ్ కుదిరింది. ఈ గుడ్ న్యూస్ మీకు చెప్పాలి, మన కుటుంబ సభ్యులందరికీ తెలియజేస్తున్నాను. వచ్చే చిన్న కోడల పేరు ఐశ్వర్య శ్రీమంత్. సింపుల్గా కుటుంబ సభ్యులతో ఎంగేజ్మెంట్ చేసుకున్నాము. అంటే ఇక్కడ మేము బట్టలు మార్చుకున్నాం, అమెరికాలో వాళ్ళు ఉంగరాలు బట్టలు మార్చుకుంటున్నారు. మా కుటుంబ సభ్యులని నేను తప్పకుండా మీ అందరికీ శ్రీమంత్ పెళ్లి కుదిరిందని తెలియజేస్తున్నాను. మంచి రోజులు ఉన్నాయని మేము ఎంగేజ్మెంట్ ఏప్రిల్ పదమూడున పెట్టుకున్నామండి. మా ఫ్రెండ్ కూతురేనండి అమ్మాయి, నా క్లాస్మేట్ వాళ్ళ అమ్మగారు.
శ్రీమంత్కి ఐశ్వర్యకి అమెరికాలో డల్లాస్లో వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఇంట్లో బట్టలు మార్చుకుని ఉంగరాలు మార్చుకున్నారండి. యశ్వంత్, నిఖిలాలక్ష్మి, నిషిక వెళ్ళారు. ఐశ్వర్య వాళ్ళ అన్నయ్య వదిన అభిలాష్, అనూహ్య వాళ్ళ పేర్లు. వాళ్ళ ఇంట్లో అక్కడ ఉన్న బంధువుల్ని పిలుచుకుని శ్రీమంత్కి ఐశ్వర్యకి అన్న వదినలు బట్టలు ఇచ్చి తర్వాత ఉంగరాలు మార్చుకున్నారు. ఈ విషయాలన్నీ మీరు కూడా నా కుటుంబ సభ్యులని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను.
మీ అందరి ఆశీస్సులు ఎల్లప్పుడూ మా కుటుంబానికి అందజేస్తారని ఆశిస్తున్నాను. ఓకేనా అండి? ఉంటానండి, బై అండి.